సర్వేషాం స్వాగతం. అందరికీ నమస్కారం. సర్వే కథమస్తి? అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం సంస్కృతం నేర్చుకుందాం 6వ అధ్యాయం మొదలు పెడతాము. ముందుగా మీరు ఈ ధ్యేయ మంత్రాన్ని ఖచ్చితంగా చదవండి. పఠామి సంస్కృతం నిత్యం, వదామి సంస్కృతం సదా, ధ్యాయామి సంస్కృతం సమ్యక్, వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య ప్రసారాయ నైజం సర్వం దదామ్యహం. సంస్కృతస్య సదా భక్తో వందే సంస్కృతమాతరం. సంస్కృతస్య కృతే జీవన్ సంస్కృతస్య కృతే యజన్ ఆత్మానమాహుతం మన్యే వందే సంస్కృతమాతరం. హిందుధర్మం సమాజం చ పవిత్రాం సంస్కృతిం తథా సంరక్ష్య నను కుర్యామ విశ్వం శాంతి సమన్వితం. ఇంతకుముందు అధ్యాయంలో మనం అస్తి నాస్తి గురించి నేర్చుకున్నాం, గుర్తుందా? పుష్పధాని అస్తి, పుష్పధాని నాస్తి. ఫ్లవర్ వేజ్ ఉంది, ఫ్లవర్ వేజ్ లేదు. పుష్పధాని అస్తి, పుష్పధాని నాస్తి. పుష్పధాని అస్తి వా? ఫ్లవర్ వేజ్ ఉందా? పుష్పధాని నాస్తి. పుష్పధాని కుత్ర అస్తి? పుష్పధాని అత్ర అస్తి. ఫ్లవర్ వేజ్ ఎక్కడుంది? ఫ్లవర్ వేజ్ ఇక్కడుంది. కుత్ర అంటే ఎక్కడ, అత్ర అంటే ఇక్కడ. కుత్ర ఇత్యుక్తే ఎక్కడ, అత్ర ఇత్యుక్తే ఇక్కడ. పుష్పధాని కుత్ర అస్తి? పుష్పధాని అత్ర అస్తి. చషకః కుత్ర అస్తి? చషకః అత్ర అస్తి. నాకు చాలా దాహంగా ఉంది, గ్లాస్ కనపడట్లేదు, గ్లాస్ ఎక్కడుంది? గ్లాస్ ఎక్కడుంది? చషకః కుత్ర అస్తి? గ్లాస్ ఇక్కడ ఉంది. చషకః అత్ర అస్తి. కార్యానం కుత్ర అస్తి? కార్యానం అత్ర అస్తి. నేను బయటికి వెళ్ళాలి, కారు ఎక్కడుంది? కార్యానం కుత్ర అస్తి? కార్యానం ఇక్కడ ఉంది. కార్యానం అత్ర అస్తి. కృష్ణః కుత్ర అస్తి? కృష్ణః తత్ర అస్తి. కృష్ణః కుత్ర అస్తి? కృష్ణః తత్ర అస్తి. తత్ర ఇత్యుక్తే అక్కడ. కృష్ణుడు ఎక్కడున్నాడు? కృష్ణుడు అక్కడ ఉన్నాడు. కృష్ణః కుత్ర అస్తి? కృష్ణః తత్ర అస్తి. రమ కుత్ర అస్తి? రమ తత్ర అస్తి. నక్షత్రం కుత్ర అస్తి? నక్షత్రం తత్ర అస్తి. అదిగో ఆకాశం వైపు చూడు, నక్షత్రం అక్కడుంది. నక్షత్రం తత్ర అస్తి.
ఏషః వృక్షః, ఏషః వృక్షః, వృక్షః అత్ర అస్తి. ఇది చెట్టు, చెట్టు ఇక్కడ ఉంది. ఏషః వృక్షః, వృక్షః అత్ర అస్తి. ఏషః కః? ఏషః వృక్షః. ఏతత్ కిం? ఏషః వృక్షః. ఇక్కడ మీకు ఒక నియమం గుర్తుందా? ఇంతకుముందు మనం రెండవ అధ్యాయంలో, మూడవ అధ్యాయంలో ఈ నియమం గురించి చాలాసార్లు మాట్లాడుకున్నాం. సంస్కృతంలో సర్వనామం యొక్క ఉపయోగం శబ్దాన్ని బట్టి ఉంటుంది కానీ లింగం యొక్క అర్థాన్ని బట్టి కాదు. అంటే ఇక్కడ వృక్ష ఏ లింగం, ఈ శబ్దం ఏ లింగం కింద వస్తుంది? పుంలింగమా నపుంసకలింగమా? వృక్ష పుంలింగం కాబట్టి పుంలింగ సర్వనామమే ఉపయోగిస్తారు. మీరు మామూలుగా తెలుగులో అది చెట్టు ఇది చెట్టు అని అన్నా కూడా సంస్కృతంలో మాత్రం ఏషః వృక్షః అని చెప్తామన్నమాట. ఏషః వృక్షః అని చెప్తామన్నమాట. ఎందుకని? వృక్షః అనేది పుంలింగ పదం కాబట్టి ఏషః వృక్షః. మీరు ప్రశ్న మాత్రం ఎలా అయినా అడగొచ్చు. ఏషః కః, ఏషః వృక్షః, ఏతత్ కిం, ఏషః వృక్షః. ప్రశ్న రెండు విధాలుగా అడగొచ్చు, కానీ సమాధానం మాత్రం ఏషః వృక్షః అని వస్తుంది. ఈ లాంగ్వేజ్లో ఉన్న డిఫరెన్సెస్ని గమనించండి. ఇలా ఇక్కడ లాంగ్వేజ్లో ఉన్న డిఫరెన్స్ని ఇలా గమనించండి. ఇక్కడ మీరు ఒక సంస్కృతంకి తెలుగుకి మధ్యన ఈ లాంగ్వేజ్ డిఫరెన్స్ ఇక్కడ మీరు ఒకటి గమనిస్తున్నారనమాట. ఏషః కః, ఏషః వృక్షః, ఏతత్ కిం, ఏషః వృక్షః, కః కుత్ర అస్తి, ఏది ఎక్కడ ఉంది? వృక్షః అత్ర అస్తి. కిం కుత్ర అస్తి? వృక్షః అత్ర అస్తి. ఒక భాష నేర్చుకోవటం, మీరు ఒక భాష నేర్చుకోవటం ప్రశ్నించడం ద్వారా కూడా నేర్చుకోండి. అభినయం ద్వారా, వ్యక్తీకరణ ద్వారా మాత్రమే కాక ప్రశ్నించడం ద్వారా కూడా నేర్చుకోవాలి. ఇక్కడ నుంచి వచ్చే అధ్యాయాలలో కూడా మీకు చాలా ప్రశ్నలు చూస్తారు. కాబట్టి ఇక్కడే మీరు ప్రశ్నించడం ఎక్కువ నేర్చుకోవాలి. ఏషః వృక్షః అంటే దానికి పాసిబుల్ క్వశ్చన్స్ ఏముండొచ్చు? ఏషః కః, ఏతత్ కిం, వృక్షః అత్ర అస్తి. దానికి పాసిబుల్ క్వశ్చన్స్ ఏముండొచ్చు? కహ కుత్ర అస్తి, కిం కుత్ర అస్తి, కిం అస్తి, కహ అస్తి. చెట్టు అక్కడ ఉంది అని నేను సెంటెన్స్ ఇస్తే ఈ సెంటెన్స్కి, ఈ వాక్యానికి పాసిబుల్ క్వశ్చన్స్ ఏముండొచ్చు మీరు ఆలోచించండి. ఇక్కడ పాజ్ చేసి టైం తీసుకొని పేపర్ తీసుకొని పాసిబుల్ క్వశ్చన్స్ రాయండి. చెట్టు అక్కడ ఉంది, ఏది ఎక్కడ ఉంది, ఏది ఉంది. అదే ఏది ఎక్కడ ఉంది అని చెప్పడానికి సంస్కృతంలో రెండు విధాలుగా రెండు విధాలుగా చెప్పొచ్చు అనమాట. కహ కుత్ర అస్తి, కిం కుత్ర అస్తి. కహ అస్తి, కిం అస్తి. ఏది ఉంది అని చెప్పడానికి కహ అస్తి, కిం అస్తి ఇలా చెప్పొచ్చు అనమాట. ఇలా మీరు ప్రశ్నల్ని కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. వృక్షః అత్ర అస్తి, కహ కుత్ర అస్తి, కిం కుత్ర అస్తి. ఇంకో ప్రశ్న ఏంటి అంటే వృక్షః కుత్ర అస్తి. ఇది డైరెక్ట్ క్వశ్చన్. చెట్టు ఎక్కడ ఉంది? వృక్షః కుత్ర అస్తి, వృక్షః అత్ర అస్తి. సహ వృక్షః, అదిగో అక్కడ ఉందే. సహ వృక్షః, వృక్షః తత్ర అస్తి, వృక్షః తత్ర అస్తి. చెట్టు అక్కడ ఉంది. ఏషా దూరవాణి, దూరవాణి అత్ర అస్తి. ఏతత్ కిం? ఏషా దూరవాణి. ఏషా కా? ఏషా దూరవాణి. కిం కుత్ర అస్తి? దూరవాణి అత్ర అస్తి. కా కుత్ర అస్తి? దూరవాణి అత్ర అస్తి. కిమస్తి? దూరవాణి అత్ర అస్తి. దూరవాణి కుత్ర అస్తి? దూరవాణి అత్ర అస్తి. మీకు కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటే ఒకసారి ఇక్కడ పాజ్ చేయండి. పాజ్ చేసి మళ్ళీ ఆ సర్వనామం నియమం ఒకసారి చిన్నగా గుర్తుపెట్టుకోండి. పెద్ద కాంప్లికేటెడ్ ఏం లేదు. ఆ సర్వనామం యొక్క నియమం గుర్తుపెట్టుకొని పాసిబుల్ క్వశ్చన్స్ ఏంటి సంస్కృతంలో అని, దూరవాణి అత్ర అస్తి, దీనికి ఈ వాక్యానికి పాసిబుల్ క్వశ్చన్స్ ఏంటి అని ఇలా పేపర్ తీసుకొని రాసుకోండి. కా కుత్ర అస్తి, దూరవాణి స్త్రీలింగం కాబట్టి. కిం కుత్ర అస్తి, ఒకవేళ నాకు తెలియకపోతే నేనేం చెప్తాను? కిం, కిం అన్న పదం వాడతాను. అక్కడ అది సెల్ ఫోన్ ఉంది, నేను సెల్ ఫోన్ ఉన్న జనరేషన్ కాదాయే, కాబట్టి నేనేం చెప్తాను? అబ్బా ఏంటది, ఏతత్ కిం? తెలిసిన వాళ్ళు ఏం చెప్తారు? ఏషా దూరవాణి, ఇలా అన్నమాట. కిం కుత్ర అస్తి, దూరవాణి అత్ర అస్తి. కా కుత్ర అస్తి, దూరవాణి అత్ర అస్తి. మీకు ఇక్కడ ఇంకొంచెం కన్ఫ్యూజన్గా ఉంటే 2, 3వ అధ్యాయాలు ఒకసారి విజిట్ చేసి ఒకసారి ఆ వీడియోలను చూడండి, సరేనా? సా దూరవాణి, దూరవాణి తత్ర అస్తి. సా దూరవాణి, దూరవాణి తత్ర అస్తి. అది సెల్ ఫోన్, సెల్ ఫోన్ అక్కడ ఉంది. సా దూరవాణి, దూరవాణి తత్ర అస్తి. ఏతత్ కంకతం, ఏతత్ కంకతం, ఇది దువ్వెన.
కంకతం అత్ర అస్తి. కంకతం ఇక్కడ ఉంది. కంకతం కుత్ర అస్తి? కంకతం అత్ర అస్తి. తత్ కంకతం. కంకతం తత్ర అస్తి. తత్ కిం? తత్ కంకతం. కిం కుత్ర అస్తి? కంకతం తత్ర అస్తి. ఇక్కడ చూసారా, ఇక్కడ మనము కహ కా అని ఉపయోగించలేదు. ఎందుకని? ఎందుకంటే కంకతం అనేది ఈ శబ్దం నపుంసకలింగం కాబట్టి. ఈ శబ్దం నపుంసకలింగం అడిగే క్వశ్చన్ కూడా తెలియకపోతే తత్ కిం అని అడుగుతాము. చెప్పే వాళ్ళు కూడా తత్ కంకతం అని మాత్రమే చెప్తారు. ఎందుకంటే కంకతం అనేది ఈ శబ్దం నపుంసకలింగం కాబట్టి. ఇక్కడ పాసిబుల్ క్వశ్చన్స్ ఏముంటాయి అంటే తత్ కిం, తత్ కంకతం. కిం కుత్ర అస్తి? కంకతం తత్ర అస్తి. కిమస్తి? కంకతం తత్ర అస్తి. అన్యత్ర. అన్యత్ర. మోదీ మహోదయः కుత్ర అస్తి? మోదీ మహోదయः కుత్ర అస్తి? మోదీ మహోదయः అత్ర నాస్తి, తత్రాపి నాస్తి, అన్యత్ర అస్తి. ఇక్కడ లేరు, అక్కడ కూడా లేరు, వేరొక చోట ఉన్నారు. వేరొక చోట ఉన్నారు, ఇంకొక చోట, మరొక చోట, ఇవన్నీ పర్యాయ పదాలన్నమాట. వేరొక చోట ఉన్నారు అని చెప్పటానికి సంస్కృతంలో అన్యత్ర అని ఉపయోగిస్తాం. మోదీ మహోదయः కుత్ర అస్తి? మోదీ మహోదయः అన్యత్ర అస్తి. జపాన్ దేశः కుత్ర అస్తి? జపాన్ దేశः అత్ర నాస్తి, తత్రాపి నాస్తి, అన్యత్ర అస్తి. జపాన్ దేశः అన్యత్ర అస్తి. వాటికా కుత్ర అస్తి? వాటికా అన్యత్ర అస్తి. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది చెప్దాము అంటే వాటిక అంటే ఒక చిన్న గార్డెన్ అనమాట. ఆ చిన్న గార్డెన్ ఇక్కడ ఉంది అని చెప్పడానికి ఇక్కడ లేదు, అక్కడ అదిగో అక్కడ ఉంది అని చెప్పడానికి అక్కడ లేదు, అది వేరొక చోట ఉంది, వేరొక చోట ఉంది, ఇక్కడ లేదు, అక్కడ లేదు, వేరొక చోట ఉంది. వాటిక అత్ర నాస్తి, తత్రాపి నాస్తి, అన్యత్ర అస్తి. మరి ఇంకో చిన్న ఉదాహరణ అనమాట. మమ కార్యాలయః అత్ర నాస్తి, తత్రాపి నాస్తి, అన్యత్ర అస్తి. నా కార్యాలయము ఇక్కడ లేదు, అక్కడ కూడా లేదు, వేరొక చోట ఉంది. సర్వత్ర. సర్వత్ర. ప్రకాశः కుత్ర అస్తి? ప్రకాశः సర్వత్ర అస్తి. ఆకాశः కుత్ర అస్తి? ఆకాశः సర్వత్ర అస్తి. సర్వత్ర అంటే అంతటా. ఆకాశం ఎక్కడుంది? ఆకాశం అంతటా ఉంది. ఆకాశः కుత్ర అస్తి? ఆకాశः సర్వత్ర అస్తి.
మనం ఇప్పుడు అంకెల గురించి నేర్చుకుంటామన్నమాట. కాబట్టి ఇంతవరకు ఏం నేర్చుకున్నాము అంటే, ఒకరు ఎక్కడ అని అడిగితే కొన్ని పాసిబుల్ సమాధానాలు ఏముంటాయి అంటే అక్కడ, ఇక్కడ, వేరొక చోట, అంతటా అని ఉండొచ్చు. కాబట్టి సంస్కృతంలో ఏం చెప్తాము? ఎక్కడ కుత్ర, అత్ర ఇక్కడ, తత్ర అక్కడ, అన్యత్ర వేరొక చోట, సర్వత్ర అంతటా, ఇలా అన్నమాట. వీటికి సంబంధించిన కొన్ని ఉదాహరణలు మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు అంకెలకు వద్దాము. తెలుగులో అంకెలు ఎలా చెప్తారు? 1, 2, 3 ఇలాగా. తెలుగులో అంకెలు కూడా తెలుగులో అంకెలు రాయటం, సంస్కృతంలో అంకెలు రాయటం కూడా కొంచెం డిఫరెన్స్, కొంచెం తేడా ఉందన్నమాట. ఇక్కడ ఓకే, ఇక్కడ సంస్కృతంలో అంకెలు ఎలా రాస్తారు అని కూడా చూపించాను. ఇక్కడ 1 నుంచి 10 వరకు మీరు బాగా నేర్చుకుంటే చాలు. ఆ తర్వాత మీరు ఆ 1 నుంచి 10 ఉపయోగించే 11, 11, 12, 13 ఇవన్నీ కూడా చెప్పొచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు సంస్కృతంలో అంకెలు ఎలా ఉంటాయో చూద్దాం. ఏకం ఒకటి, ఏకం ఒకటి, ద్వే రెండు, త్రీణి మూడు, చత్వారి నాలుగు, పంచ ఐదు, షట్ ఆరు, సప్త ఏడు, అష్ట ఎనిమిది, నవ తొమ్మిది, దశ 10. ఇంకోసారి. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్ట, నవ, దశ. సంస్కృతంలో ఏ, ఏ, I, ఏ అన్న శబ్దం లేదు. సంస్కృతంలో ఏ అన్న శబ్దం లేదు కాబట్టి ఇక్కడ ఇది ఏకం కాదు, ఏకం. సంస్కృతంలో ఏని ఇలానే రాస్తారు, ఏని ఇలానే రాస్తారు కాబట్టి ఇది ఏకం అవుతుంది. ఏకం, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్ట, నవ, దశ.
ఇలా అన్నమాట. ఇంకా ఇక్కడ ఒక చిన్న కన్వర్జేషన్ కూడా చూద్దాము. ఎవరి మధ్య? ఒక తల్లి కూతురు మధ్య, అంబా పుత్రి, అంబా పుత్రి మధ్య. అంబా, అన్నం ఆవశ్యకం వా? పుత్రి, ఆం ఆవశ్యకం. అంబా, ఇతోపి అధికం అన్నం ఆవశ్యకం వా? పుత్రి, పర్యాప్తం. అంబా, జలం ఆవశ్యకం వా? పుత్రి, మాస్తు, ధన్యవాదః. ఇక్కడ మీరు కొన్ని కొత్త పదాలు చూస్తున్నారు. ఆవశ్యకం, పర్యాప్తం, మాస్తు ఇలా. అన్నం ఆవశ్యకం వా? ఆం ఆవశ్యకం. అన్నం కావాలా? అవును కావాలి. ఆవశ్యకం అంటే అవసరమని కూడా అనొచ్చు, లేకపోతే కావాలా అని కూడా, కావాలి అని కూడా అనొచ్చు. అన్నం ఆవశ్యకం వా? అన్నం కావాలా? అన్నం ఆవశ్యకం వా? అన్నం అవసరమా? ఇలా అన్నమాట. ఈ రెండు అర్థాలు వస్తాయి. ఇతోపి అధికం అన్నం ఆవశ్యకం వా? ఇతోపి అంటే ఇంకా, ఇంకా ఎక్కువ అన్నం కావాలా? ఇతోపి అధికం అన్నం ఆవశ్యకం వా? పర్యాప్తం చాలు, ఇంకొంచెం తీసుకో, ఇంకొంచెం వడ్డించుకోండి, చాలు చాలు. పర్యాప్తం పర్యాప్తం. జలం ఆవశ్యకం వా? మాస్తు, ధన్యవాదః. నీళ్ళు కావాలా? వద్దు, ధన్యవాదః. మాస్తు అంటే వద్దు, వద్దు వద్దు. చింతా మాస్తు, చింత వలదు, మాస్తు అంటే వద్దు వలదు, ఇలా వస్తుందన్నమాట. ఇంకోసారి, అన్నం ఆవశ్యకం వా? అన్నం కావాలా? ఆం ఆవశ్యకం, కావాలి, అవును కావాలి. ఇతోపి అన్నం ఆవశ్యకం వా? ఇతోపి అధికం అన్నం ఆవశ్యకం వా? ఇంకా ఎక్కువ అన్నం కావాలా? పర్యాప్తం చాలు. జలం ఆవశ్యకం వా? నీళ్లు కావాలా? మాస్తు, ధన్యవాదః. వద్దు, ధన్యవాదః. ఇలా ఓ చిన్న కన్వర్జేషన్ అనమాట. అయితే ఇప్పుడు ఇంతవరకు మనం ఈ అధ్యాయంలో ఏం నేర్చుకున్నాము, ఏది కొత్తగా నేర్చుకున్నాము అంటే ఆవశ్యకం కావాలి లేకపోతే అవసరం, మాస్తు వద్దు, పర్యాప్తం చాలు, కుత్ర ఎక్కడ, అత్ర ఇక్కడ, తత్ర అక్కడ, అన్యత్ర ఇంకొక చోట, మరొక చోట, వేరొక చోట, సర్వత్ర అంతటా. ఇప్పుడు మన ఎక్సర్సైజ్కి వెళ్దాం. ఈ ఎక్సర్సైజ్లో ప్రశ్నాః వదతు, వాటికా తత్ర అస్తి. నేను ఇక్కడ ఈ స్క్రీన్లో చూపించాను కదా, ఆ స్క్రీన్కి వెళ్దాము.
ఈ స్క్రీన్లో దూరవాణి అత్ర అస్తి అంటే పాసిబుల్ క్వశ్చన్స్ ఇలా రాసాను కదా. కా కుత్ర అస్తి, కిం కుత్ర అస్తి, లేకపోతే కా అస్తి, కిం అస్తి, ఇలా ఇలా ఈ వాక్యానికి కూడా మీరు ప్రశ్నలు రాయాలన్నమాట. ప్రశ్నాహ వదతు, ప్రశ్నలు చెప్పండి అనమాట. ఈ వాటిక తత్ర అస్తి, ఈ వాక్యం ఇస్తే మీరు ఎన్ని విధాలుగా ప్రశ్నించవచ్చు, అలా మీరు ఇక్కడ ప్రశ్న రాయాలన్నమాట. వాటిక తత్ర అస్తి, వాటికా కుత్ర అస్తి, ఇది డైరెక్ట్ క్వశ్చన్. వాటిక గార్డెన్ ఎక్కడ ఉంది, వాటిక కుత్ర అస్తి. కా అస్తి, ఏది ఉంది, కిం అస్తి, ఏది ఉంది. అదిగో వాటిక ఇక్కడ ఉంది, సారీ వాటిక గార్డెన్ అక్కడ ఉంది. వాటిక తత్ర అస్తి. కా కుత్ర అస్తి, కిం కుత్ర అస్తి, ఇవన్నీ పాసిబుల్ క్వశ్చన్స్ అన్నమాట. మీరు ఇవన్నిటి ఈ కింద ఈ వాక్యాలన్నిటికీను మీకు గుర్తున్నంత వరకు ఆ పాసిబుల్ క్వశ్చన్స్ రాయండి. కిం కిం సర్వత్రా అస్తి. నేను అధ్యాయంలో ప్రకాశ ఆకాశ అని చెప్పాను. అవి రెండు మాత్రమే కాదు కదా, మీరు గూగుల్ సెర్చ్ చేయండి, ఏవి అంతటా ఉన్నాయో ఒకసారి నోట్ డౌన్ చేసుకొని వాటిని సంస్కృతంలో ఏమని చెప్తారు. ఇదిగో ఇక్కడ సంస్కృత నిఘంటువు కూడా ఇచ్చాను. సంస్కృత నిఘంటువు నా లాస్ట్ స్క్రీన్లో ఉండొచ్చు. యా, ఇక్కడ ఈ సంస్కృత నిఘంటువు ఉపయోగించి ఇక్కడ మీకు ఇంగ్లీష్లో రాసినా కూడా ఇక్కడ వస్తుంది. సాయిల్ అని రాస్తే వస్తుందా? సాయిల్, ఇదిగోండి ఇలా ఇలా మీకు ఆ ట్రాన్స్లేషన్ కూడా ఇక్కడే ఉంటుంది. ఆ ట్రాన్స్లేషన్ ఉపయోగించి ఏవేవి అంతటా ఉన్నాయో కిం కిం సర్వత్రా అస్తి అవన్నీ రాయండి. ఉత్తరాని వదతు. కృష్ణఫలకం నాస్తి వా? కృష్ణఫలకం అంటే బ్లాక్ బోర్డ్, శ్వేతఫలకం అంటే వైట్ బోర్డ్. కృష్ణఫలకం నాస్తి వా, కృష్ణఫలకం లేదా లేదా అని అడిగితే పాసిబుల్ సమాధానాలు ఏముండొచ్చు? అవును, లేదు, కాదు, ఉంది, ఇలా ఉండొచ్చు కదా. సో అవును, లేదు, ఆమ్ నాస్తి, కృష్ణఫలకం నాస్తి, కాదు ఉంది, నా కృష్ణఫలకం అస్తి, ఇలా అనమాట. ఈ ప్రశ్నలన్నిటికీను మీకు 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 వచ్చినంత పాసిబుల్ సమాధానాలు ఇవ్వండి. ఇక్కడ వేరే ఈ ఫైల్లో కూడా నేను ఆన్సర్స్ రాశాను. ఇక్కడ ఒక్క పాసిబుల్ ఆన్సర్ మాత్రమే రాశాను. మీరు మిగతా ఆన్సర్స్ ఏమేమి ఉన్నాయి, మీరేమనుకుంటున్నారు ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు కింద కమెంట్ సెక్షన్లో రాయండి, నేను ఖచ్చితంగా చూస్తాను.
తరువాత శాంతి మంత్రం. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవతి. ఓం శాంతిః శాంతిః శాంతిః. ధన్యవాదः. జయతు భారతం, జయతు సంస్కృతం.